ర్టీ ట్ సెవెన్ నైన్ ఫార్టీ త్రీ ఇంటూ సెవెన్ టేబుల్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ సెవెన్ వన్ థౌసండ్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ ఫోర్టీన్ టూ థౌసండ్ టూ వన్ ఫార్టీ త్రీ ఇంటూ ట్వంటీ వన్ త్రీ థౌజండ్ త్రీ వన్ ఫార్టీ త్రీ ఇంటూ ట్వంటీ ఎయిట్ ఫోర్ థౌసండ్ ఫోర్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ థర్టీ ఫైవ్ ఫైవ్ థౌసండ్ ఫైవ్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ ఫార్టీ టూ సిక్స్ థౌజండ్ సిక్స్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ ఫార్టీన్ సెవెన్ థౌసండ్ సెవెన్ ఫార్టీ త్రీ ఇంటూ ట్వంటీ సిక్స్ ఎయిట్ థౌజండ్ ఎయిట్ వన్ ఫార్టీ త్రీ ఇంటూ నైన్ థౌసండ్ టబుల్ వన్ థౌసండ్ టూ థౌసండ్ టూ 91-33, త్రీ 91-44, ఫోర్ 91-55, 5005 91-66, 6006 91-77, 7007 91-88, 8008 91-99, 9009 సెవెన్ సెవెన్టీన్టీన్ నైన్ థౌసండ్ నైన్ సెవెంటీ 37 * 21 33 * 9 9 + 2 11 311 1 + 1 + 1 3 37 * 6 6 7 = 42 6 * 3 = 18 22 22 2 + 2 + 2 6 దిననే మనము టోటల్ గా నెంబర్ ఏది తీసుకుని యాడ్ చేసినా కూడా వන්නේ ఏమొస్తుంది అంటే 27 24 21 18 15 12 नयन सिक्स त्रि थ्री टेबल रावडा अवकाशंट